హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పోలీసులు వెంటనే ఆనంద భైరవి మేడం గారు, ఇవి మీ నగలేమో ఒకసారి చూడండి. ఇక ఆనంద భైరవి ఆ నగలను చూసి కోపంగా ఉండిపోతుంది. ఇక వెంటనే లీలావతి టెన్షన్ పడుతూ, ఏంటమ్మా ఎందుకు ఇలా చేశావు? నువ్వు నగలు బీరువాలో ఉన్నాయని చెప్పావు కదా, మరి ఇప్పుడు ఈ నగలు నీ చేతికి ఎలా వచ్చాయి? అసలు పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. అంటే అది అత్తయ్య, నేను మీ దగ్గర ఒక విషయాన్ని దాచాను. ఏంటమ్మా, ఏ విషయం దాచావు చెప్పమ్మా. అంటే అది అత్తయ్య, మా ఫ్రెండ్ వచ్చి నగలు అడిగింది, వాళ్ళ అక్క దగ్గర నగలు పోయాయంట, నై ఇయ్యమని చెప్పింది, అందుకే ఇచ్చాను అత్తయ్య. మీరు అడిగేసరికి టెన్షన్లో ఏం చెప్పాలో తెలియక మా ఫ్రెండ్కి ఇచ్చానని చెప్పలేకపోయాను అత్తయ్య, నన్ను క్షమించండి. ఇందులో నాదేం తప్పు లేదు అత్తయ్య. మళ్ళీ నా నగలివ్వు మా అత్తయ్య అడుగుతుందంటే వాళ్ళ కజిన్ని పంపించింది, కానీ ఇతను దొంగ అని తెలీదు. తీరా వచ్చి పోలీసులు చూసి ఇతను దొంగ అంటే నువ్వు కూడా దొంగవేనా అని నన్ను అరెస్ట్ చేశారత్తయ్య. నన్ను నమ్మండి అత్తయ్య, అయినా నా గురించి మీకు తెలుసు కదా అత్తయ్య. సరే అనన్య, మరి నిన్ను నమ్మాలంటే మీ ఫ్రెండ్కి ఫోన్ చేయి. హలో మమత, మా అత్తయ్య మాట్లాడుతుందట, ఒకసారి ఇస్తున్నా మాట్లాడు. హలో అమ్మా, ఒకసారి మా ఇంటికి రా అమ్మా. ఆ సరే ఆంటీ. ఇక మమత రాగానే అనన్య టెన్షన్ పడుతూ, నీ గురించి వెయిట్ చేస్తున్నానే, ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఇక శరణ్య మాట్లాడుతూ, నీకే మా అక్క నగలిచ్చిందంట కదా, మరి అవి దొంగల చేతికి ఎలా వెళ్ళాయి అని శరణ్య అడుగుతుంటే ఇంతలో మమత ఏమీ తెలియనట్టు, అయినా నువ్వు నాకు ఎప్పుడు నగలిచ్చావు? మా అక్క జీవితం నాశనమైపోతుందని నువ్వు నన్ను రిక్వెస్ట్ చేస్తేనే కదా నీకు నేను నగలిచ్చింది, మరేంటి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? ఏంటి అలా మాట్లాడుతున్నావు? అంటే నువ్వు నన్ను ఇరికించి ఆ నగలన్నీ నువ్వే దొంగిలించి నువ్వే తీసుకోవాలనుకున్నావు కదా, అంటే నువ్వు తప్పు చేసి నన్ను ఇరికించాలని ఇలా చేస్తున్నావు కదా అనన్య. ఎలాగైనా బయటపడాలని నువ్వు నన్ను భలే బుడత కొడుతున్నావు కదా. అయినా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అనన్య. అయినా కాలేజ్ నుంచి చూస్తున్నాను, నీ స్వార్థం నువ్వే చూసుకుంటావు. అయినా నువ్వు అవతలి వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకుంటావు? ఇక వెంటనే అనన్య టెన్షన్ పడుతూ, ఎందుకే అలా మాట్లాడుతున్నావు? ఎవరాడమన్నాడే ఈ నాటకం? చెప్పవే, ఎవరో కావాలనే చెప్తే కదా నువ్వు ఇలా చేస్తుంది. ఇక ఆనంద భైరవి కోపంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? నువ్వు తప్పు చేసి ఎవరిని ఇరికించాలనుకుంటున్నావు? నా పెద్ద కోడలు చాలా మంచిది, గుణవంతురాలు అనుకున్నాను. నా రాహుల్ని మందుకు బానిస కాకుండా చేశావని మురిసిపోయాను. కానీ నువ్వు ఈ నగల్ని దొంగతనం చేసి ఈ అమ్మాయిని ఇరికించాలనుకున్నావా? అయినా నువ్వు ఇంత దొంగవని తెలిస్తే నా రాహుల్కిచ్చి పెళ్లి చేసేదాన్నే కాదు. దొంగ బుద్ధి చూపించావు కదా అనన్య.
అలా అంటుంటే అనన్య కోపంతో, అత్తయ్య మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను అలాంటి దాన్ని కాదు, ఇక్కడ ఏదో తప్పు జరిగి ఉంటుంది. ఇక లీలావతి కోపంతో అనన్య మీద చేయి చేసుకొని, నువ్వు నా కూతురిలా అనుకున్నాను, కానీ నువ్వు మా ఉమ్మడి కుటుంబాన్ని ద్రోహం చేయాలనుకున్నావా? నువ్వు ఎంత మంచిదానివో అని మురిసిపోయాను. మా కుటుంబ గౌరవాన్ని తీసేశావు కదా. అలా లీలావతి అంటుంటే, అత్తయ్య అది కాదత్తయ్య, నేను చెప్పేది నమ్మండి. రాహుల్ నువ్వైనా నా మాట విను, నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా. మరి మా అమ్మకు నగలు ఇంట్లో ఉన్నాయని అబద్ధం ఎందుకు చెప్పావు? అప్పుడే మా అమ్మకు డైరెక్ట్ చెప్పొచ్చు కదా, ఇంట్లో నగలు లేవని మా ఫ్రెండ్కి ఇచ్చానని చెప్పొచ్చు కదా, అప్పుడు మా అమ్మ నమ్మేది కదా. అంటే అది కాదు రాహుల్, నేను చెప్పేది విను. ఇక ఆనందభైరవి మనసులో, ఇక నేను ఏది చెప్పినా వీళ్ళు నమ్మేటట్టు లేదు, ఇదంతా ఆనందభైరవి ఆడిన నాటకం అనుకుంటా. ఇప్పుడు నేను ఎలాగోలా చేసి కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేయాలి, లేకపోతే నా పరువు పోతుంది, వీళ్ళు నన్ను జైల్లో వేసేస్తారు, అప్పుడు నేను చిప్పకూడు తినాలి. ఇక అనన్య కింద పడిపోగానే వెంటనే రాహుల్, లీలావతి అందరూ అనన్య దగ్గరికి వచ్చి, అనన్య ఏమైందమ్మా, లే అమ్మా. ఇక అనన్య స్పృహ కోల్పోయినట్టు నాటకం చేస్తూ, నా తప్పు ఏం లేదు, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు అనుకుంటూ అనన్య కలవరిస్తుంటే వెంటనే ఆనందభైరవి అనన్య దగ్గరికి వచ్చి, అనన్య నువ్వు ఇదంతా నాటకం ఆడుతున్నావని నాకెప్పుడో తెలుసు, నువ్వు నా కొడుకు కోడల్ని దూరం చేయాలి అనుకున్నావు, ఇప్పుడు చూసావా నిన్ను రాహుల్ని ఎలా దూరం పెట్టానో, ఎలా ఇరికించానో. నువ్వు నక్కబుద్ధులు బాగానే చూపించావు. గుంట నక్కలా నువ్వు ఎత్తుకు పై ఎత్తు వేస్తే ఈ పులి ఊరుకుంటుందా? ఈ పులి ఒక్క అడుగు వెనుక వేసినంత మాత్రాన ఆలోచించి ముందుకడుగేస్తుంది. ఇక అనన్య కోపంతో, అత్తయ్య నువ్వు నన్ను ఇరికిస్తావా? చెప్తా, నువ్వు నన్ను పోలీసుల చేత ఎలా అరెస్టు చేపించావో నిన్ను కూడా అదే ప్రకారంగా చేయిస్తా, నీ పరువు మొత్తం బట్ట బయలు చేస్తా. ఇక వెంటనే పోలీస్, ఆనంద మేడం గారు మీరని మీ కోడల్ని ఇక్కడికి తీసుకొచ్చాను, లేకపోతే డైరెక్ట్ స్టేషన్కే తీసుకెళ్లేదాన్ని. మీ పరువు మర్యాద పోకూడదని ఇక్కడికి తీసుకొచ్చాను. మీ గురించి మీ ఉమ్మడి కుటుంబం గురించి అన్నీ తెలుసు కాబట్టే ఇక్కడికి వచ్చాను మేడం. చాలా thanks అండి, మీరు చేసిన ఈ హెల్ప్ ఎన్నటికీ నేను మర్చిపోను. ఇక పోలీసులు వెళ్ళగానే ఆనందభైరవి కోపంతో, అనన్య ఇప్పుడు నిన్ను క్షమించి వదిలేస్తున్నాను, ఇంకోసారి మళ్ళీ ఇలా రిపీట్ అయిందని తెలిస్తే డైరెక్ట్ నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను.
అలా అంటుంటే అనన్య మౌనంగా ఉండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక లీలావతి ఆనంద భైరవితో, చెల్లె నా కోడలు ఇలా చేస్తుందని అనుకోలేదు. నా కోడలి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను. ఏంటక్కా ఇదంతా? ఉమ్మడి కుటుంబంలో గొడవలు జరగడం సర్వసాధారణం కదా. నువ్వు ఇలా చేస్తే అక్క నేను నీతో మాట్లాడను. సర్లే ఆనంద అనుకుంటూ లీలావతి వెళ్ళగానే ఇక ఆనంద అనన్య దగ్గరికి వచ్చి, చూసావా నా ప్లాన్ అనన్య ఎలా ఉందో రుచి చూసావు కదా? ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను ఎలా దెబ్బ కొట్టానో చూశానత్తయ్య. నేను కూడా ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను ఎలా దెబ్బ కొట్టాలి అని ఆలోచిస్తున్నాను. నువ్వు చేసిన మోసం అంతకు డబుల్ చేస్తాను. అది చూద్దాంలే Ananya, all the best. Okay అత్తయ్య, నీకు కూడా ఆల్ the best. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ఎలా వేరు చేస్తానో చూడు. నీ చెల్లెల్ని కూడా నీకు దూరం చేసేస్తాను. అప్పుడు నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి. అసలు ఈ ఉమ్మడి కుటుంబం లేకుండా చేసేస్తే? అవునా, అది చూద్దాం అనన్య. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.